నరసింహస్వామి గారు అన్నారు నేను ఇంతకాలము ఈ వాల్మీకమునందు ఉండిపోయాను పుట్టలో ఉండిపోయాను కాబట్టి ఇప్పుడు ఈ పుట్ట కరిగిస్తే నేను లభిస్తాను కానీ ఈ పుట్టలో పుట్ట మీద ఉన్నటువంటి మట్టిని మామూలుగా తీయడానికి వీలు ఆవు పాలు తీసుకొచ్చి అభిషేకం చేస్తే ఆవు పాలతో కరిగిపోతుంది కరిగిపోయిన తర్వాత నాకు దేవాలయ నిర్మాణం చేసి దేవాలయంలో పెట్టి పూజాధికములు చేయండి ఒక్క వైశాఖ శుక్ల తదియనాడు మాత్రమే అక్షయ తదియ అంటారు ఒక్క ఆ తదియనాడు మాత్రమే నిజ రూప దర్శనం మిగిలిన రోజులన్నిటా కూడా నాకు చందనాన్ని అలదండి ఎంత నేను అంత చందనంతో నన్ను సంవత్సరంలో అలది లోపల ఉంచాలి ఒక్క వైశాఖ శుక్ల తృతీయ నాడు మాత్రం ఆ గంధవంతా ఒలిచేస్తే నా నిజ రూప దర్శనాన్ని ప్రజలకిస్తాను ఆనాడు భక్తులైనటువంటి వారు ఎవరు నన్ను దర్శనం చేస్తారో వాళ్ళకి నా దివ్యమైనటువంటి అనుగ్రహము లభిస్తుంది